సార్ చెప్పండి సార్, బాబా గురించి చెప్పండి సార్. ఇక్కడ ఇక్కడ ఎలా వెలిసారు, ఏంటి, వ్యవస్థాపకులు ఎవరు, అసలు బాబా ఇక్కడ ఆయన మహిమలేంటి మా ఛానల్ ద్వారా.
ఈ ఆలయము తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో బలభద్రపురం గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ ఆంధ్ర షిరిడి సాయిబాబా వారు. ఈ స్వామి రెండు వేల ఐదులో ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయ వ్యవస్థాపకులు శ్రీ సబ్బెళ్ల పురుషోత్తమ రెడ్డి గారు తనతో పాటు కొంతమంది సాయి భక్తులను ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఈ ఆలయము భక్తుల సహాయ సహకారాలతో నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారు అరసవెల్లి సూర్యభగవానుడి ఆలయంలో ఎలా అయితే సూర్యకిరణాలు ప్రసరిస్తాయో అదేవిధంగా ఈ స్వామివారి ఆలయంలో స్వామివారి శిరస్సు నుంచి స్వామివారి పాదాల వరకు కూడా ప్రతి సంవత్సరము మూడు రోజుల పాటు స్వామివారి సన్నిధిలో ఈ దృశ్యాన్ని భక్తులు ఉదయం పావు తక్కువ ఏడు గంటలకు ఇక్కడకు వస్తే ఆ రోజు సూర్యుడు ఎదురుగుండా మేఘం అడ్డు రాకపోతే ఆ సుందర దృశ్యాన్ని భక్తులు తిలకించవచ్చును. ఈ స్వామిని దర్శించిన ప్రతి వారు కూడా షిరిడీలో బాబా వారిని దర్శించిన అనుభూతి కలుగుతుంది అనే వాళ్ళు ఉన్నారు. అనకూడదు, కానీ షిరిడీలో బాబా వారి కంటే కూడా అందంగా ఉన్నారని నాలిక ఖర్చుకునే భక్తులు కూడా ఉన్నారు. ఈ స్వామిని మా సమీప గ్రామమైనటువంటి తొస్పూడి గ్రామస్తులైనటువంటి కీర్తిశేషులు శ్రీ ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి గారు రాజస్థాన్ జైపూర్లో అడిషనల్ ఎస్పీగా సిబిఐలో ఉద్యోగం చేస్తున్న సందర్భంగా ఈ కమిటీ వారు రాజస్థాన్ జైపూర్లో ఆయన్ని కలిస్తే ఆయన ఆధ్వర్యంలో ఈ స్వామివారిని చెక్కించడం జరిగింది. మనం ఎవరైనా వెళితే మనం ఇచ్చిన అడ్వాన్స్కి ఒకే ఒక్క మూర్తిని తయారు చేసి ఇస్తారంట. ఆ మూర్తి తయారైన తర్వాత ఈయన పడుచువాడి కింద వచ్చినా, వృద్ధుడి కింద వచ్చినా, చిరునవ్వుతో ఉన్నా, గాంభీర్యంగా ఉన్నా కూడా తెచ్చుకుని తీరాలంట. లేదా మనం ఇచ్చిన అడ్వాన్స్ నన్నా వదులుకుని వచ్చేయాలంట. అలాంటిది వీళ్ళిచ్చిన ఒకే ఒక అడ్వాన్స్కి ఆయన ఇన్ఫ్లుయెన్స్ వల్ల ముగ్గురు మూర్తుల్ని చేయించి మూడు విగ్రహాలు తయారైన తర్వాత ఈ ఆలయ కమిటీ వారు ఆయన ఆయన భార్య కలిసి ఈ ముగ్గురులోనూ ఈ స్వామిని సెలెక్ట్ చేసి ఇక్కడికి తీసుకురాకుండానే షిరిడీ తీసుకుని వెళ్ళి అక్కడ అర్చకులతో ఈ స్వామిని వ్యాన్లో ఉండగానే అర్చన చేయించి ఇక్కడికి తీసుకుని వస్తే మా చైర్మన్ తను తొలి రోజుల్లో పద్దెనిమిది లక్షల రూపాయలు చేతి పెట్టుబడి పెట్టి వడ్డీ అక్కర్ లేకుండా విరాళాలు వచ్చిన తర్వాత నా డబ్బులు నేను తీసుకుంటాను, అప్పటి వరకు ఏ విధమైన వడ్డీ కూడా నాకు అక్కర్లేదు అని వాగ్దానం చేసి, ఎలాగూ నేను వడ్డీ తీసుకుంటలేదు కాబట్టి అట్లీస్ట్ ఈ విగ్రహం డబ్బులు నేను ఒక్కడనే పెడతానని ముందుకొస్తే కూడా రాజమండ్రి గుండువారి వీధిలో ఒక నాడీ జోషిని చూసే ఒక పెద్ద ఆయన, నువ్వు ఇవ్వద్దు, అలాగని పది మంది దగ్గర ఇరవై మంది దగ్గర పెద్ద విరాళాన్ని విగ్రహానికైతే మాత్రం తీసుకోకు, గుడికి ఒక సింగిల్ డోనర్ వచ్చి కోటి రూపాయలు విరాళం ఇస్తానంటే వద్దనకుండా ఛాన్స్ ఇవ్వు, ఈ విగ్రహంలో నీ డబ్బులో ఇరవై మంది డబ్బులో లిమిట్గా పడితే ఎవరు మనసు నొప్పించిన డబ్బులు ఆ స్వామి విగ్రహంలో ఉన్నాయనేది ఆ దేవుడికే తప్పితే ఎవరికీ తెలియదు. కాబట్టి సంఖ్యల్లో తొమ్మిదికి విశిష్టమైన స్థానం ఉంది కాబట్టి ఇరవై ఏడు రూపాయలు చొప్పున టికెట్ పుస్తకం కొట్టించు. ఎన్ని వేల మంది డబ్బుల్ని నువ్వు ఆయనలో వేయించగలిగితే ఆయన పవరు, ఆయన తేజస్సు అంత అద్భుతంగా ఉంటుంది అనబోయేసరికి వీళ్ళ వంద మంది బాబా మాలేసి ఇరవై ఒక్క రోజు పాటు ఈ స్వామిని సమీప గ్రామాలన్నీ
చెప్పు.
ఊరేగింపుగా ఊరేగిస్తే దాదాపుగా ఎనిమిది లక్షల రూపాయలు విరాళాలు రావటం జరిగింది. ఇక్కడ స్వామి చిన్నపిల్లలతోనూ పెద్దవాళ్లతోనూ ముప్పై ఆరు రకాలైనటువంటి ద్రవ్యాలతో తులాభారాలను స్వీకరించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయంలో ఇరవై ఐదు వేల రూపాయల నాణ్యాలతో ఒక అక్కా తమ్ముడు రూపాయి నాణ్యాలతో తులాభారము జరిగింది. అదేవిధంగా బాబావారి ఆలయంలో ఉన్న ఊయల తయారు చేయించినటువంటి భక్తులకు లేక లేక మనవరాలు పుడితే ఆ పాపను ఇక్కడ మొట్టమొదటిసారిగా రెండు వేల ఏడులో పది రకాల వస్తువులతో తులాభారం వేసి మేము ఇక్కడ తయారు చేస్తున్నటువంటి బిర్యానీలో వాడే మసాలాను ఏ విధమైన లాభాపేక్ష లేకుండా నేను ఇస్తానని మాటిచ్చి పద్దెనిమిది సంవత్సరాలుగా ఆయన ఇందులో వాడే మసాలా ద్రవ్యాలను ఇస్తున్నారు. మీకు ప్రపంచంలో బాబావారి ఏ ఆలయ చరిత్రలోనూ బిర్యానీ బియ్యాన్ని ప్రసాదంగా పెట్టి అమ్మొచ్చనే ఆలోచనే ఎక్కడా వచ్చి ఉండకపోవచ్చు. ఈ ఆలోచన వచ్చి దేవుడు నా మనసులో కలుగజేసిన ఆలోచన, ఈ ఫార్ములా వచ్చి నా భార్య ఇచ్చింది. ఈ ప్రసాదపు తయారీకి కూలి మనిషి అనేది లేకుండా ఈ పదిహేడు సంవత్సరాల మూడు మాసాల నుంచి కూడా భక్తుల సహాయ సహకారాలతో పోగు చేస్తూ తొంభై ఆరు లక్షల రూపాయలు, అక్షరాల తొంభై ఆరు లక్షల రూపాయలు ఆదాయాన్ని ఈ ఆలయానికి ప్రోగు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులు ఏమంటారంటే, స్వామి ఏదో అద్భుతమైనటువంటి శక్తి ఈ పీఠంలో ఉంది, ఇక్కడ మేము మా మనస్సునందున్నటువంటి న్యాయమైన కోరికలను కోరిన తక్షణమే శ్రీ బాబావారు నెరవేరుస్తున్నారు అని ప్రతి భక్తుల నోటి వెంట కూడా ఈ స్వామి గురించి ఎంతో కొనియాడుతూ ఉంటారు. ఒక్కసారి బలభద్రపురం వచ్చి శ్రీ ఆంధ్ర షిరిడి సాయిబాబా వారిని దర్శించండి, తరించండి. జై సాయిరాం, జై జై సాయిరాం.
బా బాబా వార్షికోత్సవం ఎప్పుడండి? బాబా వార్షిక పదిహేడు పదిహేడు అప్పుడు కార్యక్రమం జరుగుతాయండి అప్పుడు?
ఫిబ్రవరి పదిహేడు సార్.
హోమం, లక్షపత్రి పూజ, కుంకుమ పూజ, వెయ్యి ఎనిమిది లీటర్ల ఆవు పాలు అభిషేకము.
అభిషేకం బాబా గారు. ఉమ్.
భక్తులు ఆవు పాలు తెచ్చినా తేకపోయినా కూడా ఆ వేళ లైన్లో ఉన్నటువంటి భక్తులందరితోనూ ముందు తెచ్చినటువంటి భక్తులు ఇచ్చిన ఆవు పాలను ప్రతి భక్తుడితోనూ స్వామి శిరస్సు నుంచి అభిషేకించడం జరుగుతుంది.
ఉమ్. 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 ఈ- ఏ మసాలా అదే బిర్యానీ బియ్యం ఏనండి?
ఇదే సార్.
ఇదన్నా ఇందులో మసాలా కలిపేసి ఏం ప్యాక్ చేస్తారండి? ఉమ్.
ఓన్లీ కాయగూరలు ఒక్కటి వేసుకుంటే ఆరు నెలల్లో ఎప్పుడైనా సరే ఇంకా
సరిపోతుంది. ఆ. ఓన్లీ కాయగూరలు తప్ప మసాలా ఆ, ఏ- బియ్యం కలిపేసి.
అన్నీ ఇందులో కలిపేసి ఉన్నాయి.
అవునండి, అవును అవునండి.
ఏ విధమైన మసాలా ద్రవ్యం పడదు.
ఆ.
తక్కువ మసాలా ఇష్టపడే భక్తులైతే ఇందులో ఇంకొక పావు కేజీ వరకు వైట్ రైస్ని వండే ముందు యాడ్ చేసి కూడా వండుకోవచ్చు.
ఉమ్. అవునండి.
వండే పేపరు ప్రతి పొట్లంలోనూ ఉంటుంది.
దీనికి చాలా ఫేమస్ వచ్చిందండి. మన మన జిల్లా, మన రాష్ట్రం కూడా ఫేమస్ ఏమండి.
అదే సార్.
పోలండి. ఈ ఫార్ములా మీ మిస్సెస్ చెప్పారండి. ఆవిడ పేరండి?
లక్ష్మి అండి, ఈశ్వరనారాయణ రెడ్డి.
లక్ష్మి. మీ పేరండి? ఆ, మీరే దీని కార్యక్రమానికి, ఈ బిర్యానీకి మీరే కర్త కర్మక్రియ. పోలండి. మీరు ఉచిత సేవ ఉచిత సేవ చేస్తున్నారు భగవంతుడికి. ఆయన మీ ఆ- ఆరోగ్యం మీకు ఇవ్వాలి, ఇంకా ఇది మన నేషనల్ పేడ్ అవ్వాలి, ఇంకా ఈ ఈ ఆలయం డెవలప్మెంట్ అవ్వాలి, మీ ఇలాంటి భక్తులు సహాయపడాలి. జై సాయిరాం. మీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలండి సేవ చేసినందుకు. Thanks అండి మీ అభిప్రాయం చెప్పినందుకు. ఓం నమో సాయిరాం.